Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని నందనం గ్రామంలో చెన్నై తిరుపతి బైపాస్ రోడ్డులో తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ హెలెన్ ఆధ్వర్యంలో జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ధర్నా నిర్వహించగా 3 కిలోమీటర్ల మేరకు వాహనాలకు రాకపోకలు స్తంభించాయి. ఈ సందర్భంగా డాక్టర్ హెలెన్ మాట్లాడుతూ నందన గ్రామంలో అరణియర్ ప్రవాహ ప్రాంతం కావడంతో ఇసుకను ఇష్టానుసారంగా ప్రభుత్వ అనుమతులు లేకుండా ట్రాక్టర్ల సహాయంతో తరలించడంతో రైతులకు నీరు లేక పంటలు ఎండిపోయి నష్టపోతున్నారని అన్నారు.
ఎస్ఐ ఉన్నారా లేదా సార్? సార్, ఎస్ఐ ఉన్నారా లేదా సార్?
గంటలు పట్టదు కదా.
ఎస్ఐ இருக்கிறாரா இல்ல?
வர்றாருப்பா.
சிஐ இருக்கிறாரா இல்ல?
டிரான்ஸ்ஃபர் ஆயிட்டாரு சிஐ, தெரியுமா?
எம்ஆர்ஓ நகராரா?
என்ன கேள்வி நான் சொல்றேன், எம்ஆர், நான் எம்ஆர் ஆஃபீஸர் வாட்ச்மேன்.
பண்ணு சார், வாட்ச்மேன்.
நான் எனக்கு என்ன தெரியும், ஹைவேல இருக்கிறோம், டிராஃபிக் ஆயிடுச்சு, நாங்க வந்தோம். எம்ஆர் வாங்குறாரா, அவங்கிறாங்களா இவங்கிறாங்களான்னு சொல்லி மேடம்.
ஒரு எம்ஆர்ஓவோ இல்ல எஸ்ஐயோ சிஐயோ யாருமே வராதுங்களா?
మీరు ఊరికే స్ట్రైన్ అవ్వద్దు. మీరు ఊరికే స్ట్రైన్ అవ్వద్దు. మిమ్మల్ని నేను ఒక మనిషిగా మీ పోలీసు కన్నా ఒక మనిషిగా మీరు ఏం చెప్తున్నాము, మేము ఏం చెప్తున్నాము, మేము ఏం చెప్తున్నాము, దాన్ని మీరు హైర్ అథారిటీస్ కన్వే చేయండి. మేము ఏం చెప్తున్నాము కానివ్వండి, వాళ్ళు రావడానికి అంత ఓపిక లేనప్పుడు 4.5 సంవత్సరాలుగా 10,000 ఎకరాలు పంట పొలాలు బీడు భూములుగా మారిపోయి వందలాది రైతులు రోడ్డు పైన పడతా ఉంటే ఒక కోర్టు ఆర్డర్ 1.5 సంవత్సరం ముందు కోర్టు ఆర్డర్ ఇచ్చి కూడా ఆపుకోలేకుండా అంత దీనస్థితిలో ఉంటే ఒక పోలీస్ ఎస్ఐకి కాల్ చేద్దామంటే బ్లాక్ లో పెట్టుంటే
ఎంఆర్ఓ, ఎస్ఐ, విఆర్ఓలు అందరూ గుర్తుపెట్టుకో. మా కాళ్ళు అడిగి రప్పించుకో. అది అవునా? ఇంకేం చేశారు? ఇప్పుడు వచ్చా అడుక్కొని పోయినారు వచ్చి. నిలిపేసినా ఏందే ఏందప్పా నీ ఫోటోలు పంపిస్తావా?